తుమ్మిడి నాగసూర్య వెంకట సత్యనారాయణ అండి.
అయ్యా.
నాది తాడేపల్లిగూడెం బ్రాంచ్ అండి.
అయ్యా.
అంటే నేను రామరాజ్య ధర్మసభ గురించి మా పిఆర్కే కుమార్ గారు నాకు గతంలో కూడా చెప్పడం జరిగింది. నేను కూడా క్లుప్తంగా చెప్తాను, ఎందుకంటే నా మిత్రులు చాలామంది చాలా సబ్జెక్ట్ చెప్పారండి.
మా అదృష్టం.
ఒక్కొక్కరు ఒక విధంగా వాళ్ళ మనసులో మాట చెప్పారు. నేను కోరుకునేది ఏంటంటే 94లో జాయిన్ అయ్యానండి నేను. 94 నుంచి కూడా కంపెనీ వారు ఏమైతే టార్గెట్స్ ఇస్తారు కదండి, అవన్నీ ఫుల్ఫిల్ చేసుకుంటూ నా కుటుంబ పోషణ కోసం కంపెనీ యొక్క నియమ నిబంధత నచ్చి నేను జాయిన్ అయ్యి, నా సిన్సియారిటీ కూడా నా సర్వీస్ కూడా ప్రజలకు నచ్చి ఈ రెండు అనుగుణంగా నేను కంపెనీకి అమౌంట్ని జమ చేయడం జరిగింది. చక్కగా కొద్ది రోజులు నడవడం జరిగింది. 10 సంవత్సరాల తర్వాత ఏది ఏమైనప్పటికీ గవర్నమెంట్కి మా కంపెనీకి ఏదో డిస్ట్రిబ్యూట్స్ వచ్చింది. అది నాకు సంబంధం లేదండి, నాకు సంబంధించింది కాదు అది. ఇప్పుడు నా కూతురికి నేను పెళ్లి చేయాలి, నాకు ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అది నా కూతురికి అనవసరం, నాకు సంబంధం లేదు. వింటది, బాధపడుతుంది అంతవరకే. అంతేకాని నాకు బాధ ఉంది కాబట్టి నువ్వు పెళ్లి మానే నేను చేయలేనంటే అది నాకు సంబంధం. అంటే క్లుప్తంగా చెప్పడం కోసం చెప్తున్నాను. నా కంపెనీకి గవర్నమెంట్కి ఏం జరిగింది అనేది నాకు తెలియదు. జరుగుతున్న దాంట్లో సడన్గా పేమెంట్ సాగిపోవడం జరిగింది. దానికి మీరు ఇందాక చెప్పడం జరిగిందండి, కస్టమర్ దగ్గరికి వెళ్ళి మోటివేట్ చేసి కంపెనీ ఇచ్చిన బ్రోచర్స్ తీసుకెళ్ళి చెప్పి నేను డిపాజిట్ చేయండి అని నా ఫేస్ వాల్యూతో కంపెనీ యొక్క గుడ్ విల్తో నేను పేమెంట్ తీసుకురావడం జరిగింది, కట్టడం జరిగింది. అయితే ఇప్పుడు కంపెనీ పేమెంట్స్ ఇవ్వట్లేదు కాబట్టి నేను ఇందాక మా మిత్రుడు చెప్పిన విధంగా నేను బయటికి వెళ్తే పేమెంట్ నన్నే అడుగుతున్నారు, నేను నీకే కట్టాను కాబట్టి నీదే బాధ్యత కాబట్టి నేను సమాధానం చెప్పాలి. ఇందాక ఒక పండగ వస్తే ప్రతి పండగకి బట్టలు కొనుక్కుని వేసుకోవడం అలవాటు అండి నాకు. వేసుకుంటే ఒక మిత్రుడు వచ్చి నీ సోకులకి ఏమీ తక్కువ లేదు, నువ్వు నీ ఎంజాయ్మెంట్ నువ్వు చేస్తున్నావు, మాకు ఇవ్వడానికి ఎడుతున్నారు అనగానే నేను చెప్తున్నానంటే ఆ రోజు నుంచి ఇన్షర్ట్ చేయడం, బట్టలు తీయడం మానేసి ఒక టీ షర్టు ప్యాంటు వేసుకు తిరుగుతున్నానండి నేను. ఆ కారణంగా అది మా మిత్రులందరికీ కూడా చెప్తాను. చాలా బాధ కలిగింది ఆ రోజు నేను సరదాగా రోడ్డు మీదకి వస్తే. కారణం అతని డబ్బులు నేను కట్టించుకున్నాను కాబట్టి నన్ను అనగలుగుతున్నాడు, అది నన్ను అనడు కదా. నాకు చాలా మిత్రుడు అండి అతను, చాలా మిత్రుడు, అతను తప్పు పట్టట్ల బాధ. నేను కూడా ఇప్పుడు చెప్పేది ఏంటంటే, నేను తప్పు ఎవరిదైనా ఉందంటే నేను కంపెనీగా కంప్లీట్గా నేను వేలెత్తి చూపి తప్పు అని చెప్పింది నా కంపెనీదేనండి. నేను గవర్నమెంట్ తప్పు అని చెప్పడానికి నాకు సంబంధం లేదు. నేను కంపెనీకి కట్టాను డబ్బులు, నీకేమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే నువ్వు చూసుకోవాలి, అది కంపెనీ గవర్నమెంట్తో నువ్వు పోరాడుకోవాలి. నీ చట్టరీ సెబీలో లేదా లేకపోతే ప్రాబ్లం ఉందా అది నీకు సంబంధించింది, నువ్వు చేసుకోవాలి. ఇవాళ ఉక్రెయిన్కి రష్యాకి యుద్ధం జరుగుతుందంటే ప్రెస్టేజ్ కోసం వెళ్ళి యుద్ధం జరుగుతుందండి. మీ ఇద్దరు ప్రెస్టేజ్ వల్ల ఆ అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరు ప్రెస్టేజ్ వల్ల కొన్ని వందల మంది చచ్చిపోతారు, కొన్ని వేల బిల్డింగ్లు నాశనం అయిపోతున్నాయి. ఎవడో ఒకటి కాంప్రమైజ్ అయ్యి కాళ్ళు పట్టుకుంటే నీ ఆస్తులు మిగిలి నీ ప్రెస్టేజ్ కోసం మమ్మల్ని అందరినీ రోడ్డెక్కించడం జరిగింది. అది కంపెనీదే తప్పని నేను 100% నమ్ముతున్నాను. అది నా మిత్రులకు నచ్చనా నచ్చకపోవడం అనవసరం, నా మనోభావాన్ని మీ మెదుడు చెప్తున్నాను నేను.
పర్వాలేదు పర్వాలేదు స్వామి, పర్వాలేదు.
ఎందుకనంటే అది నీకు ప్రాబ్లం ఉన్నప్పుడు నువ్వు ప్రెస్టేజ్కి వెళ్ళకుండా నా వెనకాల 30,000 కోట్ల మంది జనాలు ఉన్నారు.
అయ్యా ఇంకొకటి మీ దాంట్లో నాకు వచ్చిన చిన్న ధర్మ సందేహం ఏంటంటే, కంపెనీ తప్పు చేసిన, మీరు తప్పు చేసిన, అంతెందుకు ఎవరు తప్పు చేసినా, ఎవరు తప్పు చేసినా శిక్షించాల్సిన బాధ్యత ఎవరికి ఇచ్చాము?
ఎస్, గవర్నమెంట్కి ఇచ్చేవాడిని.
న్యాయస్థానాలకు ఇచ్చాం కదా.
నేను సెకండరీ అదే వస్తున్నానండి.
అయ్యా న్యాయస్థానాలకు ఇచ్చాం కదా. మరి కంపెనీ తప్పు చేస్తే కూడా న్యాయస్థానాలు ఏం చేసి ఉండాలి? మీ అధినేతనే శిక్షించి కావాలంటే ఊరేసేసో మీ 13 కోట్ల మంది డబ్బు పనిచేస్తే మీకు సమస్య ఉండేది కాదు కదా.
అవునండి, అవునండి, అవును.
అవునా? తప్పు మీరు నేను చేయొచ్చండి. ఆ న్యాయమూర్తికి ఇచ్చాం, తీసుకెళ్ళిపోయాం మనం. ఏమిటండి 197 CrPC రక్షణ కవచం ఇచ్చాం, ఆర్టికల్ 124 సబ్ క్లాస్ 4 రక్షణ కవచం ఇచ్చాం, 77 అని ఐపీసీని ఇచ్చాం, జడ్జెస్ ప్రొటెక్షన్ యాక్ట్ రక్షణ కవచం ఇచ్చాం. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేస్తామని కదా వారు న్యాయస్థానంలో ఆ సీట్లో కూర్చున్నారు వాళ్ళు. ఆ న్యాయస్థానంలో వాళ్ళు కూర్చున్నది దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం కదా. మరి మీ కంపెనీయే తప్పు చేస్తే కూడా దండించి మీ డబ్బులు మీకు పంచాల్సిన బాధ్యత ఎవరిదే?
గవర్నమెంట్దండి,
మళ్ళీ గవర్నమెంట్ న్యాయస్థానం కదా స్వామి.
అదే న్యాయస్థానాన్ని,
గవర్నమెంట్ తప్పు చేస్తే కూడా శిక్షించే బాధ్యత ఎవరిదండి కదా.
న్యాయస్థానాన్ని.
మరి అప్పుడు వాళ్ళు చేయనప్పుడు మరి మనం ఎవరిని ప్రశ్నిద్దాం?
సరే,
మరి మనం మీ మనోభావాన్ని మీరు చెప్పారు, మరి నా మనసులో భావాన్ని నేను కూడా దాచుకోలేను కదా స్వామి, నేను కూడాను. అయ్యా సర్వసాదా అయ్యా అయ్యా
అవునవును, అవునండి, అవును. రెండో పాయింట్కి వస్తా అండి. రెండో పాయింట్ ఏంటంటే ఇది మన పొలిటికల్గా అదే గవర్నమెంట్కి సుప్రీంకోర్టుకి మాకు ఈ గొడవ జరుగుతున్న టైంలో మన అమిత్ షా గారు వాళ్ళందరూ కలెక్ట్ చేసుకుని పోర్టల్ రిలీజ్ చేయడం జరిగింది. ఇందా చెప్పినట్టు పోర్టల్ ఏంటంటే 20,000 లోపోళ్ళు 31/3/2021లో మెచ్యూరిటీ అయిన వాళ్ళనే పెట్టుకోమన్నారండి. ఆన్లైన్ చేయమన్నారు. ఆన్లైన్ చేయమంటే ఆ బాండ్లన్నీ తీసుకెళ్ళి ఆధార్ కార్డు ఉండాలి, బాండ్ ఉండాలి, ఫోన్కి లింక్ అయ్యి ఉండాలి, ఫోన్కి ఆధార్ కార్డుకి బ్యాంక్కి అకౌంట్కి లింక్ అయ్యి ఉండాలండి. ఇవాళ ప్రజలందరికీ కొంతవరకు 90% వరకు లింక్ అయ్యి ఉన్నాయండి. మిగిలిన వాళ్ళకి మేము వెళ్ళి చేయించాలండి. మేము వెళ్ళి చేయించి మా ద్వారా చేయించి మేము తిప్పలు పడి మాకు రూపాయి లేకపోయినా సరే మేము చేయించి మొత్తమే చేయించాం. 20,000 లోపల, 20,000 లోపల అప్డేట్ లేదు, మీకు ప్రాబ్లమ్స్ ఉన్నాయని డిఫరెన్స్ ఉన్నాయని చెప్పేసి మళ్ళీ రావడం జరిగిందండి. దాన్ని మళ్ళీ చేయడం జరిగింది, రీసబ్మిషన్ అండి. దానికి మళ్ళీ అంటే నేను వేరే అన్నట్లేదు, దానికి మళ్ళీ 300, 400, 500, కస్టమర్కి 10,000 పడతలేదు కదా, ఫస్ట్ 400, తర్వాత ఒక 400, 800 రూపాయలు తీసుకుని కస్టమర్ ఏమన్నాడు, దీనివల్ల నా కర్మ ఇది, నా 400 నువ్వు పెట్టుకో, నాకు సంబంధం లేదన్న.
అవునండి.
ఎన్నిసార్లు పెట్టాను నేను, ఫోన్ చేశాను.
ఎంతమందికి పెడతారు?
ఎంతమంది పడతామండి మనం, మరి తింటాకే లేదు, ఇంత చెప్పినట్టు తింటాకే లేదండి. ఇవాళ నాకు 50+ అండి, ఏమీ చేయలేని పరిస్థితి అండి. నేను ఇన్సెట్ చేసి తిరిగి ఏ కొట్లోకి వెళ్ళాను, ఏ పని చేయలేను, నా పరిస్థితి ఏం చేయలేనండి.
మా మిత్రులు అందరం కలిసి సంఘటితంగా ఏదో చేయాలని అనుకున్నా, కొంతమంది సపోర్ట్ చేస్తారు, కొంతమంది సపోర్ట్ చేయరు. కొంతమందికి నాలాగే కంపెనీకి సపోర్ట్ చేస్తారు. మా చెప్పారు చూడండి లోకేష్ గారు అని చెప్పేసి, ఆయన కూడా మా మీద చాలా సీరియస్ అయ్యి మేము ఏదో గొడవలు చేస్తున్నాం అని చెప్పేసి మా మీద కూడా యాక్షన్ తీసుకుంటే సిద్ధం అయ్యారు ఆ రోజుల్లో, ఆయన పవర్లో ఉన్నప్పుడు. ఆయన పవర్ పోయిన తర్వాత మాలా తయారయ్యాడు అని కూడా అది వేరే సంగతి చెప్తున్నానండి. ఈ పోర్టల్లో కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. ఆధార్ కార్డు సంబంధం లేదని, డేట్ ఆఫ్ బర్త్ మ్యాచ్ అవ్వట్లేదని, ఇవన్నీ నేను అనేది ఏంటంటే అది మాకు సంబంధం లేదు. నేను కోరేది ఏంటంటే ఫైనల్గా కంక్లూడ్ చేస్తున్నానండి, పోర్టల్ సంబంధం లేకుండా సహారా న్యాయస్థానం ఈ రెండు కలిపి మాకు పేమెంట్స్ కావాలని చెప్పేసి ఏదో ఒక సఖ్యతకు వచ్చి మాకు మా అందరికీ పేమెంట్ కావాలని. పోర్టల్ ద్వారా అయితే మట్టుకు పేమెంట్ అవ్వదండి, 100% చెప్తున్నానండి. ఏదో ప్రాబ్లం వస్తూనే ఉంటుంది ఎక్కడో చోట, కస్టమర్కి సిగ్నేచర్ తేడా అని, పేరు తేడా అని, డేట్ ఆఫ్ బర్త్ తేడా అని ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది. పోర్టల్ ద్వారా అయితే మాకు పేమెంట్ 100% అవ్వదండి. నిన్న కాక మొన్న ఒక 50,000 లోపు వాళ్ళకి ఇమ్మని చెప్పి వచ్చారండి. 50,000 ఇచ్చినా లక్ష ఇచ్చినా పోర్టల్ ద్వారా అయితే పేమెంట్ అవ్వదు. నేను పూర్తిగా నమ్ముతున్న విషయం అది. ఏది ఏమైనా మీరు నేను వీడియో క్లిప్పింగ్స్ కూడా విన్నాను, చూపించాడండి నాకైనా. మీ ద్వారా ఈ న్యాయస్థానాన్ని కూడా ప్రశ్నించగల శక్తి మీ దగ్గర ఉందని, ఆ వే మీకు బాగా తెలుసని, ఆ వే ద్వారా మా సహారాన్ని కూడా మా ప్రాబ్లమ్స్ని కూడా ప్రశ్నించి మా ప్రజలకి, మాకు ఇండియా మొత్తం మీద ఉన్నారండి మా ప్రజలు, మా బాధితులు, మాకు న్యాయం చేస్తారని, మీ ద్వారా న్యాయం జరుగుతుందని ఈ ramarajyam ధర్మసభ ద్వారా మీ అందరి ద్వారా కోరుకుంటూ సెలవు తీసుకుంటానండి.
నమస్కారం మహాత్మా. తప్పకుండా న్యాయం జరుగుద్ది. ఆ సుప్రీంకోర్టులో న్యాయమూర్తులకి, పార్లమెంట్లో ఉండే ఎంపీలకు కూడా మీరు కూడా యజమానే. ఏంటి స్వామి, మీరు యజమానే స్వామి. యజమానులుగా మన సేవకుల్ని, అంటే పబ్లిక్ సర్వెంట్స్గా ఉన్నవారిని చొక్కా పట్టుకుని ఈడ్చుకొచ్చేటువంటి శక్తి యుక్తి మనం ప్రదర్శిద్దాం స్వామి. ఇబ్బంది ఏం లేదు స్వామి, ధర్మం గెలుస్తుంది. ఎంత మందితో అయితే మీరు కట్టించారో అంతమందికి డబ్బులు తిరిగి వస్తాయి మహాత్మా, వడ్డీతో సహా వస్తాయి స్వామి.
Okay
వచ్చే వాటిని వడ్డీతో వసూలు చేద్దాం, ఇచ్చే వాటిని వడ్డీతో ఇద్దాం స్వామి. అయ్యా నమస్తే మహాత్మా.
okay, thank you sir.